పని యొక్క అంచనా మరియు వ్యయం, Estimation and costing. రమేష్కు 20 అడుగుల ఎత్తు మరియు 20 అడుగుల పొడవు గల గోడను నిర్మించే కాంట్రాక్ట్ వచ్చింది. ఈ పని చేయడానికి రమేష్ తనకు ఎంత ఖర్చవుతుందో తెలుసుకోవాలి. రండి, రమేష్కు సహాయం చేద్దాం. అలాగే పనిని మరియు ఖర్చును ఎలా అంచనా వేయాలో నేర్చుకుందాం. ఏదైనా నిర్మాణ ప్రాజెక్టును ప్రారంభించే ముందు ఖర్చు మరియు అవసరమయ్యే వనరులు, పరికరాలను గురించి తెలుసుకోవడం ముఖ్యం. Estimation and Costing సహాయంతో ప్రాజెక్టు పూర్తి చేయడానికి అయ్యే ఖర్చును అంచనా వేస్తారు. ఈ వీడియోలో పేర్కొన్న అంశాల సహాయంతో మీరు ఈ పనిని సులభంగా చేయవచ్చు. పని ప్రాంతాన్ని కొలవడం. ముందుగా మనం పని ప్రదేశాన్ని గురించి తెలుసుకుంటాము. రమేష్ 20 అడుగుల ఎత్తు మరియు 20 అడుగుల పొడవు గల గోడను నిర్మించాలి. దీనికోసం అతను మొత్తం వైశాల్యాన్ని లెక్కించాల్సి ఉంటుంది. వైశాల్యాన్ని కనుగొనడానికి మనం పొడవును ఎత్తుతో గుణిస్తాము, అనగా రెండు భుజాలను గుణిస్తాము. ఈ విధంగా రమేష్ 400 చదరపు అడుగుల విస్తీర్ణంలో పనిచేయాల్సి ఉంటుంది. కార్మికుల సంఖ్య మరియు సామర్థ్యం. ఇప్పుడు రమేష్ తన వద్ద ఎంతమంది కార్మికులు ఉన్నారో చూడాలి మరియు వారు 8 గంటల్లో ఎంత పని పూర్తి చేయగలరు అనేది అంచనా వేసిన తర్వాత 2 రోజుల్లో ఇద్దరు కార్మికులు పని పూర్తి చేస్తారని రమేష్ నిర్ణయించుకున్నాడు. కార్మికుల వేతనం. కార్మికుల సంఖ్య మరియు వారు పనిచేయాల్సిన రోజులు ఆధారంగా వేతనాన్ని లెక్కించాలి. రమేష్ ఒక కార్మికుడికి రోజుకు 500 రూపాయల చొప్పున చెల్లిస్తే ఇద్దరు కార్మికులకు కలిపి 2 రోజుల వేతనం 2000 రూపాయలు అవుతుంది. వనరుల యొక్క ఖర్చు. పని యొక్క కొలత మరియు క్లయింట్తో చర్చ ఆధారంగా ఎంత మరియు ఏ ఏ సామగ్రి అవసరమో నిర్ణయించబడుతుంది. దానికి అనుగుణంగా అవసరమైన వనరులు అంచనా ఖర్చు లెక్కించబడుతుంది. రమేష్ కూడా వనరులకు అదే విధంగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. అంచనా మరియు వ్యయం. అంచనా మరియు వ్యయంతో బడ్జెట్ తయారీ మరియు డబ్బు ప్రణాళిక చేయడం సులభమవుతుంది. దానితో పాటు సామగ్రి ఎక్కడి నుండి తేవాలి, ఎంతమంది కార్మికులు అవసరమవుతారు, పని పూర్తి చేయడానికి ఎన్ని రోజులు పడుతుంది మొదలైన వాటి గురించి స్పష్టత వస్తుంది. టెండర్లో బిడ్డింగ్ చేసే ముందు ఖర్చులను అంచనా వేస్తే నష్టపోయే అవకాశాలు చాలా తక్కువ.
ఖచ్చితమైన అంచనా మరియు వ్యయాన్ని లెక్కించడం ఒక నైపుణ్యం. కొంచెం కష్టంతోనే దాన్ని నేర్చుకోవచ్చు. అనుభవంతో దానిలో ప్రావీణ్యత సంపాదించవచ్చు. రమేష్తో పాటు మీరు కూడా ఈ నైపుణ్యాన్ని నేర్చుకొని ఖచ్చితమైన అంచనాలు మరియు ఖర్చులను రూపొందించండి.